ఎండుమిర్చి.
చాలా అవసరం కదా మరి, తాలింపు వేయాలంటే ఎండుమిర్చి ఉండాల్సిందే.
ఆ, అవును
తర్వాత అమృత, వెల్లుల్లిపాయలు షాపుల్లో అసలు సరైన దొరకట్లా.
అవును.
చాలా బాగున్నాయండి వెల్లుల్లిపాయలు. రేట్ ఎలా ఉన్నా మాత్రం వెల్లుల్లిపాయలు చాలా బాగున్నాయి. మేము వాడుతూనే ఉంటాం ఎక్కువ, ఎందుకంటే కొలెస్ట్రాల్ తగ్గుతుంది కదా, వెల్లుల్లిపాయ వాడాలి మనం. నెక్స్ట్ ఇంకా మేము డైలీ నిమ్మరసం తాగుతాం కదండి. మార్నింగ్ నిమ్మరసంలో ఖచ్చితంగా తేనె వాడతాము. అందుకని తేనె బాటిల్స్ తెచ్చేది, స్వచ్ఛంగా అనిపించింది తేనె. తర్వాత ఇది బయట షాప్స్లో అంటే కూడా చాలా తక్కువ రేట్లో కూడా వచ్చింది తేనె. సో ఇవి తీసుకున్నాం కొన్ని బాటిల్స్. ఇంకా ఈ రవ్వలు పిండిలు అన్ని వెతుక్కుని చూసుకుంటే బొంబాయి రవ్వ, గోధుమ రవ్వ, ఇది రాగి పిండి కూడా తీసుకున్నాం.
ఇది రాగి పిండి.
రాగి జావ చేసుకుని తాగుతాం మేము డైలీ, are at least 2 డేస్కి ఒకసారైనా రాగి జావ తాగుతాం. తర్వాత ఏమో ఇంకా ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ ఒకటి, ఇంకా పల్లీ గింజలు. పల్లీలు కూడా ఈ ఉప్మాలో వాటిల్లో వీటిల్లో కానీ ఎప్పుడైనా రేర్గా పులిహోరలో కానీ చేసినప్పుడు పల్లీలు వేసుకుంటే బాగుంటాయండి. మరి ఇంకా ఆయిల్లో మేము groundnutoil వాడతాము, ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ కూడా వాడతాము. ఎందుకంటే ఓన్లీ ఫ్రీడమ్ సన్ఫ్లవర్ కాకుండా groundnutoil మంచిదని అది కూడా వాడుతున్నాం ఈ మధ్య. అది కూడా తీసుకున్నాం అమృత, చూడు గ్రౌండ్ నట్. మరి శనగపిండి కూడా ఎప్పుడన్నా వర్షం వచ్చినప్పుడు అప్పుడు ఈవినింగ్ పకోడీలో వేసుకోవడానికి శనగపిండి కావాలి కదా, సో శనగపిండి తీసుకున్నాం. బియ్య పిండి, శనగపిండి, ఆ తర్వాత పచ్చి శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్ని లిస్ట్ ప్రకారంగా అన్ని తీసేసుకున్నామండి. ఇంకా మిగిలిన ఏంటంటే పేస్టులు తీసుకున్నాము. మెడిమిక్స్ సోప్ వాడతాము, మెడిమిక్స్ తీసుకున్నాం. ఇంకేంటి మనకి కుకింగ్కి ఈ డిష్ కావాలని అనుకుంటున్నాం కదా, ఇది వేపులకి చాలా బాగుంది, చాలా స్టాండర్డ్గా చాలా బాగుంది, కన్వీనియంట్గా, సో లైట్ వెయిట్, అందుకని ఇది ఒకటి అవునవును.
ఆ, లైట్ వెయిట్ కూడా. ఇది స్టెయిన్లెస్ స్టీల్.
pesarapappu అమృత, నాకు పెసరట్టు చాలా ఇష్టం, అందుకని pesarapappu వేసుకున్నాము ఇందులో. ఇంకా
Mango bite.
Mango bite chocolates, కార్లో వెళ్ళినప్పుడు జర్నీలో ఎప్పుడన్నా ఈ మ్యాంగో బైట్ choclates వేసుకుంటుంటాను నేను. ఇంకా తర్వాత ఇది మనకి వాషింగ్ మెషిన్ చాలా అవసరం కదా, ఇది తీసుకున్నాం. ఆ తర్వాత dettol హ్యాండ్ వాష్, ప్రతి సింక్ దగ్గర కూడా ఈ హ్యాండ్ వాష్ పెడతాం మేము. సరే, ఇవన్నీ కొనేటప్పటికి మాకు metro వాళ్ళు ఏంటంటే 5 kg sugar ఫ్రీగా ఇచ్చారు.
Sugar.
ఇది ఒక గిఫ్ట్ హ్యాంపర్ లాగా 5 kg sugar ఇచ్చారు. అంటే యాక్చువల్గా 3000 అమౌంట్ కనుక ఆ రోజు స్పెండ్ చేస్తే కార్డు హోల్డర్స్కి, అంటే మాకు అంటే బిజినెస్ వాళ్ళకి యాక్చువల్గా కార్డు ఇస్తారు metro వాళ్ళు. మా కజిన్ బ్రదర్ కార్డు ఉంటే ఆ కార్డు తీసుకుని మేము వచ్చాము.
సో ఆ కార్డులో ఉన్న వాళ్ళకి 3000 అబవ్ ఉంటే ఇట్లా ఏదో ఒక గిఫ్ట్ అంటే ఫ్రీగా ఇస్తారనమాట. 5 kg ఈరోజు షుగర్ 5 kg మనకు వచ్చింది. సో ఏదైనా చాలా హ్యాపీగా అనిపించింది. మనం చూసి మనకు నచ్చిన వస్తువులు చక్కగా ఏది మన చేతితో స్వయంగా మన కార్ట్లో వేసుకుని తీసుకొచ్చాం. అంటే ఖర్చు తగ్గుతుంది, మనకి shopping అండ్ ఆనందం ఉంటుంది. బట్ మీరు కూడా metro వెళ్ళండి, చక్కగా బాగుంటుంది చూడడానికి. Okay, bye.